సింగపూర్ టౌన్షిప్ లో అంగరంగ వైభవంగా శ్రీ జగన్నాథ రథయాత్ర మహోత్సవ వేడుకలు. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలోని సంస్కృతి టౌన్షిప్ లో జగన్నాథ రథయాత్ర ఉత్సవం ఘనంగా నిర్వహించారు. భక్తి యోగా క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో శ్రీగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నుండి సింగపూర్ టౌన్షిప్ లో ఉత్సవమూర్తులతో రథయాత్ర కొనసాగించారు. ముఖ్య అతిథులుగా రిఫ్లెక్షన్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్ వ్యవస్థాపకులు, యువతను ఆధ్యాత్మిక మార్గంలో ప్రేరేపించే ప్రసిద్ధి చెందిన వ్యక్తి అమోఘ్ దేశపతి విచ్చేసి రథయాత్రలో పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ పద్నాలుగు సంవత్సరాలుగా భక్తి యోగా క్లబ్ ఆధ్వర్యంలో కార్యక్రమాలు చేస్తున్నామని, అందులో భాగంగా తొమ్మిదవ వార్షిక జగన్నాథ యాత్రలో పెద్ద సంఖ్యలో భక్తులు హాజరై జగన్నాథ రథయాత్రలో పాలుపంచుకోవటం ఆనందంగా ఉందన్నారు. వైష్ణవ సాంప్రదాయాల్లోని అత్యంత భక్తి శ్రద్ధలతో కూడిన శ్రీ జగన్నాథ, శ్రీ బలదేవ, సుభద్రా తల్లి రథయాత్ర ఉత్సవం ప్రపంచవ్యాప్తంగా వైభవంగా జరుపుకునే మహోత్సవాల్లో ఒకటి. ఈ పర్వదినంలో భగవంతుడు తానుగా బయలుదేరి అందరినీ తన కరుణతో ఆశీర్వదించాడని సూచిస్తుంది. ఈ మహోత్సవం ద్వారా భగవంతుడి కృప అందరికీ అందుతుంది. ఆత్మ యొక్క పరమగమ్యానికి స్ఫూర్తిదాయకమైన ప్రయాణమని వారన్నారు.
भारत माता की, भारत माता की।
భక్తి యోగా క్లబ్ ఆధ్వర్యంలో గత పద్నాలుగు సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇవాళ మనము తొమ్మిదవ వార్షిక జగన్నాథ రథయాత్ర ఉత్సవం జరుపుకుంటున్నాం. ఇక్కడ ఇక్కడ నూట యాభై కుటుంబాలు, ఆ, అందరం మేము భక్తి యోగా క్లబ్లో మెంబర్స్. ఆ, అందులో చాలామంది ఐఐటిలో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఎన్ఐటిలో చదువుకుంటున్న చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అందరం కూడా ఒకే కుటుంబం లాగా ఉంటూ ఇక్కడ గత పద్నాలుగు సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలు ఇక్కడ నిర్వహిస్తున్నాం. ఆ, అలాగే శ్రీకృష్ణ జన్మాష్టమి, జగన్నాథ్ రథయాత్ర, శ్రీరామనవమి, ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి. దీనికి ప్రేరణ ఇస్కాన్ సంస్థ ఆ, స్థాపించిన శ్రీల ప్రభుపాదుల వారు, భక్తి భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారు. వారు ప్రపంచమంతా కూడా ఈ రథయాత్రలు తర్వాత సనాతన ధర్మ ప్రచారం జరిగేటట్లు చేశారు. వారిని ప్రేరణగా తీసుకొని మేము ఇక్కడ ఈ భక్తి యోగా క్లబ్ స్థాపించాము. ఆ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నాం.
నా పేరు పావనేశ్వర్ దాస్. ఇక్కడ మనం ఈరోజు చూసుకున్నట్టయితే భారతదేశంలో అతిపెద్ద ఉత్సవాలలో కుంభమేళ తర్వాత అంత ఘనంగా జరుపుకున్నటువంటి ఉత్సవము జగన్నాథ రథయాత్ర.
జగన్నాథ రథయాత్ర ఎన్నో వందల ఏళ్లుగా జగన్నాథ్పురిలో జరగడం జరిగింది. ప్రతి సంవత్సరము ఈ సమయంలో ఆషాఢ మాసంలో జరుపుతూ ఉన్నారు. శ్రీ చైతన్య మహాప్రభు వారి యొక్క ఆగమనం తర్వాత ఈ రథయాత్ర యొక్క ఆంతర్యం ఏమిటో అందరికీ తెలియజేయడం జరిగింది. చైతన్య మహాప్రభు వారు ఏం చెప్పారంటే, శ్రీకృష్ణుడు తన బాల్యని తనే స్వయంగా విని ఒక రకమైన తన్మయత్వంలోకి వెళ్ళి ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ మహాభావ స్వరూపాన్ని ధరించి ఆ మహాభావ స్వరూపంలో తన తన్మయత్వంలో అతను పొందే ఆనందాన్ని అందరికీ పంచడం కోసము తనే బయటికి వచ్చి మనందరినీ ఆయన ఒడిలోకి ఆహ్వానిస్తున్నారు. మనం చూసుకున్నట్టయితే భారతదేశంలో ఎన్నో మందిరాలు ఉన్నాయి. ప్రతి మందిరంలో మూల విరాట్టు మందిరంలో ఉంటారు. ఉత్సవమూర్తి మాత్రమే బయటికి పాలకి సేవ చేస్తారు. కానీ కేవలం జగన్నాథ స్వామి మాత్రమే మూల విరాట్టు స్వయం బయటికి వచ్చేసి మనందరినీ తన ఒడికి తేల్చుకోవడం కోసం మన ఇంటి వరకు వస్తున్నారు. అది ఆయన ఔదార్యము. సో ఈ విషయాన్ని ప్రపంచ నలుమూలలా ప్రచారం చేసింది ఇస్కాన్ సంస్థాపకాచార్యుల వారు శ్రీల ప్రభుపాదుల వారు. ఆయన ద్వారా ఈరోజు జగన్నాథ్పురిలో జగన్నాథ్పురిలో వెలిసిన జగన్నాథ స్వామి ప్రతి నగరంలో రథయాత్ర సందర్భంగా నగర వీధుల్లో వచ్చి ప్రతి ఒక్కరిని ఆయన ఒడిలోకి ఆహ్వానిస్తున్నారు. సో ఈ యొక్క ఉత్సవాన్ని ఇక్కడ మనము ఈ సాంస్కృతిక టౌన్షిప్లో మన భక్తుల ఆధ్వర్యంలో వాళ్ళందరి వ్యయ ప్రయాసాలతో మనం చక్కగా నిర్వహించుకుంటున్నాము. దీనికి విచ్చేసిన భక్తులందరికీ స్వాగతం.
హరే కృష్ణ. ఈరోజు సింగపూర్ టౌన్షిప్లో పూరి జగన్నాథ స్వామి రథయాత్ర అంగరంగ వైభవంగా జరుగుతుంది. దానిలో ఆ వేదికల్లో పాల్గొనడానికి మాకు అవకాశం దక్కించారు ఆ స్వామివారు. అయితే ఈరోజు మనం మాట్లాడుతూ ఉంటాం ఏంటంటే, ఇన్ని రోజుల తర్వాత, ఇన్ని సంవత్సరాల తర్వాత, దాదాపుగా ఏడు వందల సంవత్సరాలకు పైచిలుకు రథయాత్ర ప్రారంభమై జరిగిందని చెప్పేసి మనం వింటా ఉన్నాం. కొన్ని చోట్ల అంటూ ఉంటారు ఎనిమిది వందల సంవత్సరాలు కూడా దాటింది అని. అంటే ఇన్ని సంవత్సరాల పాటుగా ఈ ఎనిమిది వందల సంవత్సరాలు అంటే మన స్వతంత్రం వచ్చి దాదాపుగా ఎన్ని సంవత్సరాలు అయింది? వంద సంవత్సరాలు కూడా అవ్వలేదు. మరి ఎనిమిది సంవత్సరాల నుంచి రథయాత్ర ఇంత నిర్విఘ్నంగా భారతీయులు ఏ విధంగా జరుపుకుంటున్నారు అంటే, మన మీద అనేక అనేక మంది దాడులు చేసిర్రు, మన సంస్కృతిని మనకు దూరం చేసిర్రు, మన భాషని మనకు దూరం చేసిర్రు, మనం బ్రతికే విధానాన్ని మనకు దూరం చేసిర్రు, మన కట్టుని మన పుట్టుని అన్నిటిని కూడా మనకు దూరం చేసే ప్రయత్నం చేశారు. ఇంత చేసినప్పటికీ ఈరోజు పూరి జగన్నాథ రథయాత్ర అంటే మనం చూస్తున్నాం దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఉన్నప్పటికీ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి యాత్రలు చేస్తున్నాం. దాంట్లో లక్షలాది జనం కూడా పాల్గొంటా ఉన్నారు. మరి దీన్ని మాత్రం మనకు దూరం చేయలేకపోయారు. మామూలుగా చెప్తా ఉంటారు, అంటే దేవాలయంలో దేవుడు ఉంటాడు, మనం దేవాలయంలోకి వెళ్ళాలి, దేవుణ్ణి ఏదైనా కోరికలు కావచ్చు లేదా మనం దర్శించుకోవడానికి అని. కానీ ఇక్కడ పూరి జగన్నాథ రథయాత్రలో ఒక కొత్త పద్ధతి ఉంటుంది. స్వామివారే మన కోసం బయటకు వస్తూ ఉంటారు. ఆయన కళ్ళు కూడా చాలా పెద్దగా ఉంటాయి. బేసిక్గా స్వామివారు మనల్ని చూడాలి అంటే కళ్ళు తెరవాల్సిన అవసరం లేదు. ఆయన కళ్ళు మూసుకొని కూర్చున్నా కూడా మనం కనబడుతూ ఉంటాం. మనలో మన ఆత్మ ఏం కోరుకుంటుందో కూడా ఆయన చెప్పగలుగుతారు, దాన్ని తీర్చగలుగుతారు. కానీ అంత పెద్ద కళ్ళు ఎందుకు మనల్ని చూస్తున్నాయి?
మనం గ్రహించాలని, ఆయన తత్వాన్ని మనం తెలుసుకోవాలని, మన సాధనని మనం కొనసాగించాలని ఈరోజు ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమం ఇక్కడ చేస్తున్నటువంటి సింగపూర్ టౌన్షిప్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కంపల్సరీ కంపల్సరీగా ఈ రోజుల్లో అవసరం అండి. మన ధర్మాన్ని కాపాడుకోవడం మనం మాట్లాడుతూ ఉంటాం, కాపాడే అంత స్థితి స్థాయి మనకు అంటే మనుషులుగా పుట్టిన వాళ్ళకి ఎవరికీ లేదేమో అనేది నా అభిప్రాయం. ధర్మాన్ని మనం ఆచరిస్తే చాలు, ఖచ్చితంగా ధర్మం మనల్ని కాపాడుతుంది. ఆ ఆచరణలో భాగంగా ఇటువంటి కార్యక్రమాలు ఇంకా పెద్ద ఎత్తున జరగాలి. మనకు తెలుసు, మనం చూస్తున్నాం ఈ రోజు సనాతన ధర్మాన్ని పాటించే వారి పట్ల, హిందువుల పట్ల ఎటువంటి స్థితి ఉందో సమాజంలో, ముఖ్యంగా భారతదేశంలో. అంటే భారతదేశం అనగానే కేవలం హిందువులది, ఇక్కడ హిందువులు మాత్రమే ఉంటారు అని చెప్పేసి ప్రపంచం అంటా ఉంటది. మొన్న ఒక వచ్చినటువంటి ఒక కొత్త యూట్యూబర్, ఫారెన్ యూట్యూబర్ ఇక్కడికి వచ్చి ఎనభై శాతం మంది ఇక్కడ హిందువులు ఉన్నారు అంటే ఇది చాలా ఉన్మాద దేశం అని చెప్పేసి మాట్లాడిండు. ఉన్మాద దేశం కాబట్టి ఇక్కడ నుంచి క్రిస్టియానిటీకి మనం కన్వర్ట్ చేయాలి. అఫీషియల్గా వీసా, ఏది టూరిస్ట్ వీసా మీద మన దేశానికి వచ్చి కన్వర్ట్ చేస్తూ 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 మళ్ళీ వాళ్ళ దేశానికి పోయి చాలా అద్భుతంగా తను చేసినటువంటి వీడియోలో మాట్లాడినటువంటి మాటలు ఇవి. అంటే ఎనభై శాతం హిందువులు ఉంటే ఉన్మాద దేశం అయిందంట. మరి మనం ఇదే మెజారిటీ వేరే దేశాల్లో ఒకవేళ హిందువులు కాకుండా వేరే మతాల వాళ్ళు మెజారిటీగా ఉన్నటువంటి దేశాలను ఒకసారి మనం చూసి అక్కడ జరుగుతున్నటువంటి ఆకృత్యాలు, అదేవిధంగా భారతదేశంలో ముఖ్యంగా రెండు వేల పదకొండులో మాత్రమే జనాభా లెక్కలు జరిగాయి. ఆ తర్వాత ఇప్పటివరకు ఇంకా సెన్సెస్ మనకు రాలేదు, వస్తుంది. బట్ ఆ లెక్కల ప్రకారమే కొన్ని రాష్ట్రాల్లో హిందువులు మైనార్టీ లేరు. ఆ రాష్ట్రాలతో కంపేర్ చేస్తే మిగిలిన రాష్ట్రాల్లో మెజారిటీ హిందువులు ఉన్నటువంటి రాష్ట్రాల్లో హిందువులు అంటే కేసులు ఎక్కడ ఎక్కువ ఉన్నాయి, నేరాలు ఎక్కడ ఎక్కువ ఉన్నాయి అనే విషయం మనం ఒకసారి గమనిస్తే అందరికీ సమాధానం చెప్పొచ్చు. అందుకోసం అని చెప్పేసి హైందవులు, ముఖ్యంగా సనాతన ధర్మాన్ని పాటించే వ్యక్తులు ఇటువంటి కార్యక్రమాలు చేయాలి. ఈ కార్యక్రమాల్లో ఉన్నటువంటి అంతరార్థాన్ని మనం గ్రహించే ప్రయత్నం చేయాలి. మన తర్వాత తరాలకి దాన్ని చేరవేసే ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే మన పూర్వీకులు, ఇప్పుడు చెప్పాను కదా, మనపై అనేక దాడులు జరిగాయి. చంపేసిర్రు, మానాలు తీసిర్రు, ప్రాణాలు తీసిర్రు, మన ఆస్తులు లాక్కున్నారు, దేశాన్ని విభజించిర్రు, ముక్కలు చేసిర్రు. అయినప్పటికీ కూడా మనం ఎక్కడా కూడా ధైర్యాన్ని వదలలేదు. అందుకోసం అని చెప్పేసి మన పూర్వీకులు అంత అద్భుతంగా ఆ ధర్మాన్ని మన చేతిలో పెట్టిర్రు. మరి మన చేతిలో ఇంత అద్భుతంగా పెట్టినటువంటి ధర్మాన్ని మన తర్వాత తరాలకు మనం చేరవేయాలంటే ఏం చేయాలి? ఆ ధర్మాన్ని ఆచరించే ప్రయత్నం మనం చేయాలి. ఆచరించే ప్రయత్నంలో భాగంగా ఇక్కడ ఈ సింగపూర్ టౌన్షిప్ లో ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి మళ్ళీ మళ్ళీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. హరే కృష్ణ.